హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అమ్మ అయితే ఈరోజు పచ్చడి చేస్తుందనమాట. ఏం పచ్చడమ్మా?
చింతపండు పచ్చడి.
చింతపండు పచ్చడి మీరు చేసుకుంటారా లేదో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఎప్పుడు చేస్తుంది. ఇది పోపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా బాగుంటుంది అనమాట.
ఒట్టి చేపలు వేసుకుంటే నాకు చాలా ఇష్టం, కానీ అమ్మాయి అని
ఏయనా మరి తింటావా?
వేసేయండి.
ఇగో ఇక్కడైతే మా తమ్ముడు ఛాయ్ తాగుతున్నాడు. ఇప్పుడే తోటలో పోయి అనమాట మేము. ఇంకా అమ్మ పచ్చడి నూరి ఇంకా కొంచెం తిని నిమ్మకాయలు వేసుకొని భువనగిరికి వెళ్తుంది అనమాట. అందరు కామెంట్ పెట్టిర్రు మీ మమ్మీ ఏం పనికి పోతుందని. నిన్న అమ్మ అయితే మేము తెంపుకొచ్చిన నిమ్మకాయల్ని అమ్మక రావడానికి పోతుంది అనమాట.
అగో బస్తాలు ఆనే ఉన్నాయి చూడమ్మ.
అమ్మ అనుకున్నాయా అగో ఆ రెండు నిమ్మకాయ బస్తాలు అమ్మక రావడానికి వెళ్తుంది.